భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ దాడికి పాల్పడిన రాకేష్ కిషోర్ని కఠినంగా శిక్షించాలని మాదిగ రాజకీయ పోరాట సమితి డిమాండ్ చేశారు. నవంబర్ 20న జరగబోయే హలో దళిత చలో ఢిల్లీ మహాధర్నాను జయప్రదం చేయాలని కోరారు. రాష్ట్ర అధ్యక్షులు బొక్కల వెంకటస్వామి మాదిగ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభాకర్ మాదిగ మాట్లాడుతూ గవాయిపై జరిగిన దాడిని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్విట్టర్ ద్వారానే స్పందించారు, కానీ విచారణ జరపలేదని ఆయన అన్నారు. రాజ్యాంగ విలువలను కాపాడాలని మహాధర్నాకు పిలుపునిచ్చామని ఆయన వివరించారు. కార్యక్రమంలో మాదిగ రాజకీయ పోరాట సమితి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరులందరినీ కాపాడవలసినటువంటి బాధ్యత గౌరవ ప్రధానమంత్రి గారి పైన ఉందన్న విషయాన్ని మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం. ఈ వేదికను ఎందుకు గుర్తు చేయవలసి వస్తుందంటే, అనాగరికత చర్య అన్నావు, అనాగరికత చర్య అన్నావే కానీ దాడి చేసినటువంటి వ్యక్తి పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని ఈ భారతీయ జనతా పార్టీ నాయకులను, గౌరవ ప్రధానమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను, నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు చట్టసభల్లో చట్టాలను గౌరవించే ఏదైతే వేదిక ఉందో, మనకు న్యాయం ఎక్కడైతే జరుగుతుందో అటువంటి సుప్రీంకోర్టు న్యాయవాది పైన దాడి జరిగితే కనీసం ఇప్పటి వరకు అతని పైన అరెస్టులు లేవు, కనీసము మీరు ఆదేశాలు కూడా ఇవ్వలేదు. కాబట్టి మీరు దళితుల పక్షాన ఉన్నారా లేరా అన్నది మాకు ప్రశ్నగా మారిపోయింది. ఆ ప్రశ్న కూడా మేము వేయడానికి కారణం ఏంది అంటే, మీరు మాటల వరకే పరిమితం అవుతున్నారు. రాకేష్ కిషోర్ అనే వ్యక్తి మతోన్మాదిగా మేము చూస్తున్నాము. వారి వెనకాల ఉన్నది మీరే, మీ భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి అని ఈ వేదిక నుండి నేను బలంగా సూచిస్తున్నా.